హాయ్ అండి, నమస్తే, welcome to housewife vision. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో సెల్ఫ్లో బట్టలు ఆర్గనైజ్ చేసుకోవడానికి ఒక organizer ని చూపించబోతున్నాను. దానికోసం నేను ఒక కార్డ్బోర్డ్ బాక్స్ని తీసుకున్నాను. ఇప్పుడు బాక్స్ పై వైపున ఉన్న ఫోర్ సైడ్స్ని కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసిన టూ పార్ట్స్ని తీసుకుని కార్డ్బోర్డ్ బాక్స్ అడుగు భాగంలో అంటించేసుకోవాలి. ఈ విధంగా గమ్తో అంటించేసుకున్న తర్వాత కాసేపు ఆరనివ్వాలి. అంటే ఏదైనా ఒక క్లాత్ తీసుకొని కార్డ్బోర్డ్ బాక్స్ మొత్తానికి గమ్తో అంటించుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా కార్డ్బోర్డ్ బాక్స్ లోపల వైపు గమ్తో అంటించేసుకోవాలి. ఈ విధంగానే ఫోర్ సైడ్స్ గమ్తో అంటించాలి. ఇలా మొత్తం క్లాత్తో కవర్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండిల్ కోసం టూ ఇంచెస్ వెడల్పు, సిక్స్ ఇంచెస్ పొడవున్న క్లాత్ని తీసుకోవాలి. క్లాత్ పైన ఎడ్జెస్కి ఇలా గమ్ అప్లై చేసి ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా మిడిల్లోకి ఫోల్డ్ చేయాలి.
గమ్తో ఫోల్డ్ చేసిన క్లాత్ని కార్డ్బోర్డ్ బాక్స్ని రొటేట్ చేసే విధంగా ఉన్న వైపుకి గమ్తో అంటించేసే గమ్తో స్టిక్ చేసాం కాబట్టి గమ్ ఆరేంత వరకు వెయిట్ చేసి తర్వాత బట్టల్ని ఫోల్డ్ చేసి ఆర్గనైజ్ చేసేసుకోవడమే. వీడియోలో చూపిస్తున్నట్లుగా T shirts, pants, shirts, towels ఏవైనా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నేను సాక్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి బాక్స్లో ఆర్గనైజ్ చేస్తున్నాను. కార్డ్బోర్డ్ బాక్సెస్ని పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. Thanks for watching.